ఫస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్ బలమే మనకు గెలిపించింది. సెకండ్ మ్యాచ్లో బ్యాటింగే, ఆ బ్యాటింగ్ వల్లనే మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. స్టేడియం హైదరాబాద్లో. ఒకటి చెప్పండి ఫ్రెండ్స్, వికెట్లు వెంటనే వెంటనే పడుతుంటే స్పీడ్గా ఆడడం అవసరమా చెప్పండి ఫ్రెండ్స్ నాకు. సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు, ఎందుకంటే మన బ్యాటింగ్ వల్లనే ఈ మ్యాచ్ ఓడిపోవడం. సన్ రైజర్స్ ఓనర్ తల పట్టుకొని కూర్చుంది ఈ బ్యాటింగ్ చూసి. అటు బౌలింగ్లో కూడా మనం ఫెయిల్ అయిపోయినాం, ఎక్కువ స్కోర్ చేయలేకపోయినాం. నికోలస్ పూరన్ సిక్స్లు కొడితే మన హైదరాబాద్ బౌలర్స్ కొంచెం టెన్షన్లో వచ్చేసారు. జయదేవ్ ఉనద్కట్ని ఈ మ్యాచ్లో ఎందుకు ఆడిపియలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడుగుతున్నా, ఇది నాకు అర్థం కాలేదు. శార్దూల్ ఠాకూర్ కంగ్రాచులేషన్స్. ఏ టీం కూడా ఐపీఎల్ బెట్టింగ్లో తినని బెట్టింగ్ చేయలేదు, ఏ టీం కూడా తీసుకోలేదు, కానీ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు శార్దూల్ ఠాకూర్. ప్లేయర్ బయటికి పోవడంలో లక్నోలో లక్నో టీంలో వచ్చి దుమ్ము దులిపేశాడు. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ నాకు.